రాత్రి 12 గంటలకు లైన్ బ్రేక్ డౌన్ అయితే ఆల్మోస్ట్ ఇప్పుడు 3:30 అవుతుంది. 3:15కేమో బ్రేక్ డౌన్ ఓకే కావడం జరిగింది. వర్షాలు ఎంత పెద్ద ఎత్తున పడితే విద్యుత్ కార్మికులకు అంత ప్రెషర్ ఎక్కువ అవుతుంది, అంత ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఎందుకంటే చాలామంది ఇళ్ళలో పండుకుంటారు, వాళ్ళకు కరెంటు లేకపోయేటకల్లా మేం కరెంటు లేదు అని ఫోన్ చేయడం తప్ప, మరి ఇంత పెద్ద వర్షం పడుతుంది, విద్యుత్ కార్మికులు ఏ విధంగా పనిచేస్తున్నారు, వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు అన్న ఏ ఒక్కరు కూడా <coughs> ప్రశంసించిన సందర్భం కనబడది. ఎప్పుడు వస్తుంది కరెంటు, ఇంకెంతసేపు, ఏం చేస్తుర్రు, పొద్దున్న దాకా ఏం చేస్తారు, చెక్ చేసుకోరా అన్న ధోరణిలో మాట్లాడతారు. కానీ మానవత్వంతో ఆలోచించి విద్యుత్ కార్మికులు <clears throat> పగలు రాత్రి అన్న తేడా లేకుండా 24 గంటలు గత వారం రోజుల నుంచి ఎడతెరిపి లేకు కురుస్తున్న వర్షాలతో రోజు కంపల్సరీ తడుస్తూ పనిచేయవలసిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు కూడా అదే పరిస్థితి. ఇప్పుడే 3:15కు లైన్ క్లియర్ కావడం జరిగింది. ఒక డిస్క్ పోతే అక్కడ ఆ ట్రాన్స్ఫార్మర్, ఒకటే ట్రాన్స్ఫార్మర్, అది జంపర్ అవుట్ చేయడం జరిగింది. లైన్ స్టాండ్ కావడం ఇప్పుడు సబ్ స్టేషన్కు ఇప్పుడు రావడం జరిగింది. ఇక్కడ టైం చూడండి, 3:30 అవుతుంది ఇప్పుడు. ఇట్లాంటి పరిస్థితి <clears throat> విద్యుత్ కార్మికులు కూడా. ఇది sub station, Nandigama sub station. <clears throat> Present రాత్రి 3:30 అవుతుంది. ఇప్పటి వరకు బ్రేక్ డౌన్ అయిపోయి మాతో పాటు మా తోటి కార్మిక సోదరులు కూడా ఇంకా నలుగురు ఐదు మంది వేరే దగ్గర వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇట్లాంటి పరిస్థితి విద్యుత్ కార్మికులకు ఉంటుంది. ఎంత వర్షం ఎక్కువైతే ప్రాబ్లమ్స్ అంతా ఎక్కువ కావడం జరుగుతుంది. అక్కడ వర్షం వల్ల అక్కడ జనాలకు ఇబ్బంది, అక్కడ రైతులకు ఇబ్బంది. మరీ విద్యుత్ కార్మికులకు చాలా వర్షం పడ్డది అంటే ఇక విద్యుత్ కార్మికులకు మన తాతలు గుర్తుకొస్తారన్నాడు చూడు, అట్లాంటి పరిస్థితి విద్యుత్ కార్మికులకు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ రాత్రిలో కూడా వినియోగదారులు ఇంకా కరెంటు రాలేదు, ఇంకెప్పుడు వస్తుందని అడగడం జరుగుతుంది. కానీ చీకట్లో మీరు ఎట్లా పని చేస్తున్నారు, మీ పనికి ప్రశంసించాలి, మీ పనికి అభినందించాలన్న ఆలోచన మాత్రం ఏ ఒక్క వినియోగదారుడు కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు సార్ మీరు ఈ రాత్రిలా అని ఫోన్ చేసిన వ్యక్తి మాత్రం ఎవ్వరు లేరు. ఎప్పుడు కరెంట్ వస్తుంది, ఇంకెంతసేపు, ఏం చేస్తుర్రు, ఎన్నిసార్లు వచ్చి పోతుంది అనే ధోరణితోనే మాట్లాడుతున్నారు. కానీ సానుభూతితో మాత్రం ఎక్కడ పని చేయట్లేదు. మీరు జీతం తీసుకుంటుర్రు, పని చెయ్యాలన్న ధోరణిలో పనిచేస్తున్నారు. కానీ ఆ పని చేయడం కూడా ఎంతో కొంత మనం చేస్తున్న పనికి సానుభూతి అనేది గుర్తించవలసిన అవసరం ఉంది. ఎదుటి వ్యక్తి కష్టపడితే ఆ కష్టాన్ని మనం గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. జీతం తీసుకునే పని చేస్తున్నాం అయినా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని శాఖలను చూసుకోండి, వర్షాలు పడితే కానీ ఇంకేదైనా కూడా వాళ్ళు మార్నింగ్ 9 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటలకు 4 గంటలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈవెన్ మా విద్యుత్ సంస్థలో కూడా ఓఎన్ఎం స్టాఫ్ తప్ప మిగతా ప్రొఫెషనల్ స్టాఫ్ అంతా వాళ్ళు 10 గంటలకు రావడము, 4 గంటలకు 5 గంటలకు ఇంటికి వెళ్ళిపోవడం, మళ్ళీ తర్వాత ఏం జరిగినా కూడా ఎవరు స్పందించే పరిస్థితి కనబడదు. ఒకే ఒక విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఓఎన్ఎం స్టాఫ్ మాత్రమే రాత్రి పగలు అన్న తేడా లేకుండా తను డే అంతా వర్క్ చేసి కూడా మళ్ళీ రాత్రిలో ఏ ఫోన్ వచ్చినా కూడా స్పందించి కంపల్సరీ మళ్ళీ ఫీల్డ్ మీదకి వచ్చి పని చేయవలసిన పరిస్థితి ఒకే ఒక విద్యుత్ సంస్థలో ఉన్న ఓఎన్ఎం స్టాఫ్ అన్న విషయం ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇట్లాంటి కార్మికులకు కూడా జీతాలు ఎక్కువ, విద్యుత్ సంస్థలో కార్మికులకు జీతాలు ఎక్కువ అన్న ధోరణిలో చాలామంది మాట్లాడతారు. మన రాష్ట్రంలో ఎన్ని సంస్థలు ఉన్నా అన్ని సంస్థలు వాళ్ళు వాళ్ళ టైమింగ్స్ అయిపోయినాక అది కాలిపోయినా ఇంకేదైనా కూడా వాళ్ళకి ఎట్లాంటి సంబంధం ఉండదు. మరి విద్యుత్ కార్మికులకు మాత్రం అది పండుకొని రాత్రి 12 గంటలకైనా 1 గంటకైనా 3 గంటలకైనా కంపల్సరీ ఆ ప్రాబ్లం ఉంది అంటే ఆ ప్రాబ్లము వచ్చి రెక్టిఫై చేసి తను వెళ్ళవలసిన పరిస్థితి ఒకే ఒక విద్యుత్ సంస్థలో ఉన్న ఓఎన్ఎం స్టాఫ్ కార్మికులదన్న విషయం ఒక్కసారి గుర్తించవలసిన అవసరం సంస్థలో ఉన్న అధికారులు కూడా గుర్తించవలసిన అవసరం ఉంది. ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఇంత తిరుగుతుంటే గతంలో టీఏ బిల్స్ అనేటివి గతంలో వస్తుండే, మరి ఈ జనవరి నుంచి టీఏ బిల్స్ కూడా కట్ చేయడం జరిగింది. మేనేజ్మెంట్లో ఉన్న అధికారులు ఒక్కసారి ఆలోచించాలి. మీరు ఇచ్చే టీఏ బిల్లు ఒక్కసారి పోయి రావడానికి వాని బ్రేక్ డౌన్ ఉంటే 1కి 10 సార్లు మనం మన లైన్ చుట్టూ తిరగవలసిన పరిస్థితి ఉంటుంది. అది మీ అందరికీ తెలుసు. అయినా కూడా విద్యుత్ కార్మికుల ఓఎన్ఎం స్టాఫ్ కార్మికుల కడుపు కొట్టాలన్న ఒక ఆలోచనతో మేనేజ్మెంట్లో ఉన్న అధికారులు ఇట్లాంటి దురాఘాతాలకు పాల్పడుతున్నారు అనేది 100% కనబడుతుంది. కాబట్టి ఎందుకంటే అధికారులు వాళ్ళు చేస్తున్న పనికి వాళ్ళకు వెహికల్స్ ఉంటుంది, వాళ్ళు వెహికల్ రావడం జరుగుతుంది. విద్యుత్ కార్మికుడు అదే టూ వీలర్స్ మీద పోవాలి తడుస్తూ. ఈ 5 రోజుల నుంచి కంటిన్యూగా వర్షం పడుతుంది, మన అందరికీ తెలుసు. 5 రోజుల నుంచి ఎన్ని జాగాలల్లో ఎంత లైన్స్ బ్రేక్ డౌన్స్ ఉన్నాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, విద్యుత్ కార్మికులు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు అన్నదానికి ఇది ఒకటే ఒక నిదర్శనము. మేము చేస్తున్న పని ఇక్కడ వినియోగదారులు గుర్తించకపోయినా కూడా మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గుర్తించడం జరిగింది. కాబట్టి మా తరపున విద్యుత్ కార్మికుల తరపున గౌరవ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే విద్యుత్ సంస్థ SPDCL CMD గారు కూడా మేము చేస్తున్న పనిని గుర్తించి మమ్మల్ని గుర్తించడం జరిగింది. కాబట్టి వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. కాబట్టి వాళ్ళతో పాటు మన రాష్ట్రంలో ఉన్న వినియోగదారులు కూడా మేము చేస్తున్న పని, ఎందుకంటే మేము చేస్తుంది వాళ్ళకన్నా ఎక్కువ మీకే తెలుసు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తించాలి. మమ్మల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, గుర్తిస్తే చాలు. జై హింద్.